హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ నారాయణపేట పట్టు లెహెంగాస్ అనమాట. సో ఎంత డిమాండ్ వచ్చిందో, నిన్ననే పెట్టామండి, ఇమీడియట్గా ఇంకో బేల్ తీసుకొచ్చేసాను. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంత మంచి పట్టు లెహెంగాస్ ఆఫర్లో వచ్చేసరికి సో ఎవరు నమ్మట్లేదు అనమాట. చాలా బాగున్నాయండి. సో విజిట్ కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ డ్రెస్ కోసం అవసరం లేకుండా వచ్చిన వాళ్ళు కూడా తీసుకొని వెళ్ళిపోయారనమాట. సో అంత మంచి కలెక్షన్ అయితే ఈ రోజు రెడీగా ఉంది, అది కూడా ఆఫర్లో. ఈ ప్రైస్లో వచ్చే కలెక్షన్ కాదు కదా ఇది. ఆల్మోస్ట్ 1800 ప్లస్ ఉండేటువంటి లెహెంగాస్ ఈరోజు స్పెషల్ ఆఫర్లో వచ్చాయి. సో చెక్ చేయండి. అండ్ దీని దుపట్టా చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. అబ్బా, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా అందంగా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. సో లెహెంగా విత్ దుపట్టా కట్టుకుంటే మంచి ట్రెడిషనల్ అవుట్ఫిట్, కంప్లీట్గా ట్రెడిషనల్ అవుట్ఫిట్ వచ్చేసింది చూడండి. క్రాప్ టాప్ స్టైల్లో స్టిచ్ చేయించుకున్నా సరే బాగుంటుంది.